Neti viswasa nayakudu ADONIRAM జడ్సన్. ఈయన అత్యంత ప్రభావశీలమైన ప్రపంచ ప్రొటెస్టెంట్ మిషనరీలలో ఒకరుగా బర్మాకి, ఇప్పుడది మయన్మార్, క్రైస్తవ్యాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు. ఈయన కాంగ్రిగేషనలిస్ట్, పట్టుదలైన సువార్తికుడు, సంఘ స్థాపకుడు, బైబిలు అనువాదకుడు. జడ్సన్ 1788 ఆగస్టు 9న మసాచుసెట్స్ మాల్డెన్లో కాంగ్రిగేషనల్ బోధకునికి జన్మించాడు. ఈయన 19 సంవత్సరాల వయస్సులో బ్రౌన్ విశ్వవిద్యాలయం నుండి న్యాయనిపుణుడుగా పట్టభద్రుడయ్యాడు. చిన్ననాటి విశ్వాసమును కోల్పోయి ఆండోవర్ థియోలాజికల్ సెమినరీలో చదువుతున్నప్పుడు తిరిగి క్రైస్తవ్యానికి చేర్చబడ్డాడు. 1810లో ఈయన బ్రదరన్ మిషన్ ఫోకస్డ్ స్టూడెంట్ గ్రూప్లో చేరాడు. ఈయన ఆసియా కొరకు మిషనరీగా ప్రేరేపించబడి విదేశీ మిషన్ల కోసం అమెరికన్ బోర్డ్ ఆఫ్ కమిషనర్స్ చే నియమించబడ్డాడు. ఈయన 1812 ఫిబ్రవరి 5న ఆన్ హాసెల్టైన్ను వివాహం చేసుకుని తోటి మిషనరీలతో కలిసి ఫిబ్రవరి 19న ఆసియాకు ప్రయాణించాడు. ఈయన అమెరికా నుండి ఆసియాకు పంపబడిన మొదటి ప్రొటెస్టెంట్ మిషనరీలలో ప్రధానమైనవాడు. బ్రదరన్ మిషన్కు చెందినవాడుగా భారతదేశములో సువార్త పరిచర్య చేయాలని వెళ్లే ప్రయాణములో లేఖనాలను పరిశోధించుచూ బాప్టిజం గురించి అధ్యయనం చేసి విశ్వాసానికి సాక్ష్యంగా బాప్తిస్మము పొందాలని ఒప్పించబడి విశ్వాసికి బాప్తిస్మము బైబిల్ ప్రకారం తప్పనిసరి అని నిర్ధారించాడు. జడ్సన్ 1812 జూన్ 17న కలకత్తా చేరుకున్నారు. 1812 సెప్టెంబరు 6న ఈయన తన భార్యతో కలిసి విలియం క్యారీ ఆధ్వర్యములో విలియం వార్డ్ ద్వారా సెరంపూర్లో బాప్తిస్మము తీసుకుని బాప్టిస్ట్ డినామినేషన్లోకి మారారు. సహమిషనరీ లూథర్ రైస్ కూడా ఈయనతో ఒప్పించబడి వీరితో పాటు బాప్తిస్మము తీసుకున్నారు. ఆరోగ్య సమస్యల కారణంగా రైస్ అమెరికాకు తిరిగి వెళ్లి అక్కడ మిషన్ల కోసం వాదించడం ప్రారంభించాడు. ఇది 1814లో ట్రినియల్ కన్వెన్షన్ ఏర్పాటుకు దారితీసింది. అమెరికన్ మిషనరీలపై బ్రిటిష్ వ్యతిరేకత కారణంగా జడ్సన్లు భారతదేశం విడిచి వెళ్లవలసి వచ్చింది. 1813 జూలైలో వీరు బర్మాకు వెళ్లే మార్గంలో తన భార్యకు గర్భస్రావం జరిగింది. బౌద్ధమతం లోతుగా వేళ్లూనుకున్న బర్మాకు చేరుకున్న తర్వాత జడ్సన్లు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. missionary సేవకు భయంకర ప్రతిఘటన ఎదురైంది. అక్కడ వీరు అతి కష్టం మీద మొదటి బాప్టిస్ట్ మిషన్ను స్థాపించారు. ఈయన బర్మీస్ నేర్చుకోవడానికి తనను తాను అంకితం చేసుకుని భాషలో ప్రావీణ్యం సంపాదించడానికి సంవత్సరాలు గడిపాడు. ఈయన స్థానికులతో నిమగ్నమవడానికి చిన్న శరణాలయంను నిర్మించాడు. 1819లో తన మొదటి బర్మీస్ మతమార్పిడి అయిన మౌంగ్ నావ్కి బాప్తిస్మము ఇచ్చాడు. 12 సంవత్సరాలలో 18 మంది మతమార్పిడులు మాత్రమే జరిగాయి. అయితే జడ్సన్ ఎటువంటి నిరాశ లేకుండా తన మిషన్ను కొనసాగించాడు. మొదటి ఆంగ్లో బర్మీస్ యుద్ధం 1824 నుండి 1826 వరకు వీరి మిషన్కు ఎంతో అంతరాయం కలిగించింది.
ఇది జడ్సన్ 17 నెలల జైలు శిక్షకు దారితీసింది. ఈయన విడుదలైన తర్వాత కొత్త మిషన్ ఫీల్డ్లను అన్వేషిస్తున్నప్పుడు 1826లో తన భార్య మరణించింది. బర్మాలో అంగీకారం లేని ప్రజలు, జైలు జీవితం, భార్య మరణం, ఎన్నో ఇబ్బందులు, అపారమైన కష్టాలు ఉన్నప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని దేవుని పిలుపును వదలకుండా సహనంతో కొనసాగడం ద్వారా తరతరాల మిషనరీలకు స్ఫూర్తిగా నిలబడ్డాడు. జడ్సన్ బైబిల్ విశ్వాసాలను ప్రతిధ్వనించే సంప్రదాయాలతో కూడిన మైనారిటీ సమూహమైన కరెన్ ప్రజల మధ్య తన సేవను విస్తరించాడు. ఈయన మాజీ బందిపోటు కోథాబైకు బాప్తిస్మము ఇచ్చాడు. ఈయన పట్టుదలైన సువార్త సేవ బర్మాలో క్రైస్తవ మతానికి పునాది వేసింది. చివరకు అక్కడ ప్రజలలో మక్కువగల సువార్తికుడు అయ్యాడు. మొదటగా జడ్సన్ కొత్త నిబంధనను అనువదించాడు. 1834లో తన 24 సంవత్సరాల సుదీర్ఘ పనిని పూర్తి చేసి మొత్తం బైబిల్ను బర్మీస్లోకి అనువదించి తన మిషన్లో ఒక ప్రధాన మైలురాయిగా నిలిచాడు. ఈయన అంకితభావం కరెన్ బాప్టిస్ట్ కన్వెన్షన్ ఏర్పాటుకు కూడా దోహదపడింది. ఇది నేడు మయన్మార్లో అభివృద్ధి చెందుతోంది. జడ్సన్ ఊపిరితిత్తుల వ్యాధి వలన దశాబ్దాల తీవ్రమైన missionary పని తర్వాత ఆరోగ్యం క్షీణించింది. ఈయన కోలుకోవడానికి స్వచ్ఛమైన గాలి సహాయం చేస్తుందని సముద్రయానం చేయమని సిఫార్సు చేయబడగా, ఈయనకు 61 సంవత్సరాల వయస్సులో ఐల్ ఆఫ్ బోర్బన్కి వెళ్లే ఓడలో ప్రయాణిస్తుండగా ఓడలోనే తన ప్రయాణమును ముగించి ప్రభువు వద్దకు పయనమైరి. మసాచుసెట్స్లోని ప్లైమౌత్లోని బరియల్ హిల్ పై జడ్సన్ స్మారక చిహ్నం నిర్మించబడింది. జడ్సన్ దేవుని పిలుపుకు స్పందించి ఎంతటి కష్టం వచ్చినా విశ్వాసంలో స్థిరత్వం కలిగి నడుచుకున్నాడు కాబట్టి శాశ్వతమైన ఫలితాలను ఈయన ద్వారా ప్రభువు సృష్టించాడు. ఈయన జీవితం తరువాతి తరాల మిషనరీలకు ప్రేరణగా, గౌరవార్థంగా అనేక మిషన్ క్షేత్రాలు, సంఘాలు, సెమినరీలకు ఈయన పేరుతో పిలవబడ్డాయి. మనము కూడా జడ్సన్ వలె నడుచుకుని ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.